ప్రమోషన్స్ టైంలో హనుమాన్ ఓకే బాగుంది అనుకున్నారు, కానీ ఇంత హిట్ అవుతుందని ఎవరు అనుకోలేదు.
హ్మ్.
సినిమా స్టోరీ గురించి, పర్ఫార్మెన్సెస్ గురించి, మ్యూజిక్ గురించి ఎంత మాట్లాడుతున్నారు, ఈక్వల్లీ మీ వర్క్ గురించి అంతే మాట్లాడుతున్నారు.
అవునండి. అవును.
బట్ దాంట్లో మేజర్ పార్ట్ సీజీ వర్క్ అంటారు. అలాంటి సీజీ వర్క్ ఉన్న దాంట్లో కూడా డిఓపి గురించి ఇంత బాగా మాట్లాడడం అనేది నేను ఫస్ట్ టైం వింటున్నాను. The all credit goes to.
అవునండి.
How difficult was it అండి? అంటే హనుమాన్ అనే ప్రాజెక్ట్కి, ఆ కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్కి camera work major part C G ఉన్నా మీ పార్ట్ కూడా ఈక్వల్లీ డిఫికల్ట్గా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
How was it? అంటే ఆ పర్టికులర్ ప్రాజెక్ట్ క్రియేట్ చేయడం ఎంత డిఫికల్ట్ మీకు?
అంటే ఫస్ట్ స్క్రిప్ట్ వినేటప్పుడే మాకు కొంత చిన్న చిన్న రిఫరెన్స్ అనేది తీసుకుంటాం అనమాట. సో, ఏ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది, గ్రే షేడ్ అనమాట. విలన్ హనుమాన్ విలన్ మొత్తం గ్రే షేడ్‌లో ఉంటారు కాబట్టి, సో, దానికి రెడ్ లైట్ వాడితే ఎలా ఉంటదన్న చిన్న థాట్‌తో చేసిన బిగినింగ్ అనమాట. సో, ఈరోజు దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడము. సో, విలన్ ఎపిసోడ్స్ అన్నీ ఎందుకు అలా షూట్ చేశారు మీరు అని రకరకాల హాలీవుడ్, I mean Bollywood నుంచి కానీ, తమిళోళ్ళు కానీ, నా ఫ్రెండ్స్ అందరూ అక్కడి నుంచి కాల్ చేసి, సో, గ్రౌండ్ వర్క్ చేసావా?
యా
చే చేశాను ఇలాగా అలాగనమాట.
యా అండ్ దీనికి ముందు కూడా మీరు కలర్ ప్యాలెట్ గురించి చెప్తున్నారు కాబట్టి మంగళవారానికి నేను ఈవెన్ డైరెక్టర్ వచ్చినప్పుడు కూడా అడిగాను ఇదే సేమ్ క్వశ్చన్.
హ్మ్. హుహుహు.
ఆ కలర్ ప్యాలెట్ ఎలా చూస్ చేసుకున్నారు అంటే అంతకు ముందుకి కాంతారా వచ్చింది కాబట్టి ఈజీగా కంపారిజన్ స్టార్ట్ అయిపోయాయి.
హ్మ్. ఓకే.
When period film చెప్పాలి అంటే అండ్ దాంట్లో కొంచెం మిస్టిక్గా ఉన్న ఏదైనా కాన్సెప్ట్ చెప్పాలి అంటే immediate dark shade red and ఆ రెడ్ కూడా బ్రైట్ రెడ్ కూడా ఒక అలాంటి మూడీ రెడ్ పెట్టడము.
అవునండి. అవును.
సో నేను ఆయన అడిగినప్పుడు కంపేర్ చేయొద్దు కాంతారాతో అన్నారు.
<laughs> అదే యాక్చువల్‌గా అంటే విలేజ్ బ్యాక్‌డ్రాప్ అండి.
మీ మీ ఒపీనియన్ ఏంటి?
అది that eighties backdrop. So, eighties backdrop మనలాగా ఇంత కలర్స్, గిలర్స్ అన్నీ అప్పట్లో ఉండేవి కాదని మేము అనుకున్నాం. డైరెక్టర్ ఆహ్, అంటే క్రియేటివ్ కాల్ అందరిది. అందరూ డిస్కస్ చేసుకొని ఈ కలర్ ప్యాలెట్ అయితే బావుంటుంది నేను సజెస్ట్ చేశాను. సో, అది బావుంటుందని వాళ్ళు అనుకున్నారన్నమాట. సో, అన్నీ ఎక్కువ మాక్సిమం ఏంటంటే అన్నీ డార్క్ షేడ్ ఉన్న క్యారెక్టర్స్ అందులో. అంత బయట ఎక్స్‌ప్రెస్ చేసేదొకటి, లోన ఉన్న క్యారెక్టర్స్ అనమాట. ఆహ్, సబ్జెక్ట్ అటువంటిది. సో, అందరికి ఆ ప్యాలెట్‌లో వెళ్ళిపోదామని మేము డిసైడ్ అయ్యామన్నమాట.
సార్, ఇది నాకు ఒక small question related apart from movies. మామూలుగా మనం ఒక డార్క్ షేడ్ ఉన్న క్యారెక్టర్స్ చూపించాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మంగళవారంలో వాళ్ళ పైకి అందరికి మంచి వాళ్ళు, కానీ లోపల మీరు అన్నట్టు అన్ని evil evil decision making kind of ఉంటారు.
హ్మ్. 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 యెస్.
అండ్ హనుమాన్కి వచ్చిన is very expressive as an evil, ఆయన బయటకే విలనిజం చూపించేస్తున్నారు.
అవును. అవును.
సో ఈ ఇలాంటి విలన్కి డిఫరెంట్ డిఫరెంట్ విలన్ క్యారెక్టరైజేషన్స్ ఉన్నప్పుడు ఎంత లిబర్టీ ఉంటుంది డిఓపికి కలర్ ప్యాలెట్స్ చూసింగ్లో? ఏ కలర్స్ ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు మీరు అపార్ట్ ఫ్రమ్ మీరు చెప్పినట్టు బ్లాక్ అండ్ రెడ్ కాకుండా?
డిప్ అండ్ డిపెండ్స్ అండి. సబ్జెక్టు, లొకేషన్స్ మనము ముందు ప్రీ ప్రొడక్షన్ చేసుకునేప్పుడు మనం డిసైడ్ అవుతాం అన్నమాట, ఏ కలర్ ప్యాలెట్ అయితే బాగుంటుంది అని. సో రెడ్ ఏంటంటే ఆల్మోస్ట్ కొంచెం ఫియర్ వస్తుంది. So expression light expression side అలా ఉన్న రెడ్ లైట్లో ఉన్న కొంచెం ఎన్హాన్స్ అవుతుంది క్యారెక్టర్ అనేది నమ్మామన్నమాట మేము.
హ్మ్. ఓకే.
హ్మ్.
అవి కాకుండా ఏవి యూస్ చేయొచ్చు సార్ విలనిజం చూపించడానికి? యూజువల్లీ ఎక్కువ రెడ్డే వాడతారు.
హ్మ్.
బట్ కొంచెం మీరు మీ క్రాఫ్ట్ ఆడుకోవాలి, ఎక్స్పెరిమెంట్ చేయాలి అనుకుంటే?
ఉన్నాయండి. సర్ప్రైజ్ పీస్ రకరకాల ఫిల్టర్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
సో నేను రీసెంట్ కల్కి కూడా వేరే ఫిల్టర్స్ వాడి సో మూడ్ తీసుకురావడం జరిగింది.
హ్మ్.
కల్కి కూడా నేనే చేశాను.
ఓకే.
హ్మ్. అంటే డిపెండ్స్ అండి, మన క్యారెక్టర్ ఎలా ఉండాలి ఏంటి అని డిసైడ్ అయిన తర్వాత ప్యాలెట్లు. వేరే ఏ కలర్స్కి వెళ్ళినా అంటే ఎక్స్పెరిమెంట్ గ్రీన్ గ్రీన్ అంటే ఒక ముస్లిం ఫీలింగ్ తెచ్చినట్టు మనకు చిన్నప్పటి నుంచి చూసిన సినిమాల ద్వారా త్రూ.
హ్మ్. హ్మ్. యాహ్!